సపోర్ట్ నీకే, నీకు ఏం చేద్దామంటే అది.
ఓకే.
It's an attitude Pongal.
Harika
నీకు సిగ్గుశరం లేదా?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
ఒక్క ఇంటిగా తెగిన గుండు ఎందుకో నేను.
ఎందుకు అడుగుతున్నావు? పోయి మీ అన్న దగ్గర అడుగుకో.
ఊరుకో పోయి.
నువ్వు ఏం చేస్తావు తెలుసా? డబ్లింగ్కి తీసుకుపోయి ఇది కట్ చేస్తా.
ఉంటే జిగురు జుట్టు కట్ చేయి.
ఏయ్ పెరుగుతాయి, నేను నావి పెరగవు.
దమ్ముంటే కట్ చేయి.
అవి మొత్తం పెట్టుకోకు, నాతోనే పెట్టుకో. దమ్ము.
అర్థమైందా రాజా?
తినిపించినావు మళ్ళా. మళ్ళా.
Welcome back to
ఆ మామయ్య ఏం చేస్తున్నావు చెప్పు.
ఈరోజు చేసినాం కదా సామాన్ ఇది. ఇక బనానా మీద చేస్తాం మనం.
లాస్ట్ టైం
ఏం చేస్తావు స్పందన మీద?
ఖాళీ నీతో తిట్టిపించింది కదా, ఈ రోజు ఏం చేద్దాం మనం?
కట్ చేస్తాం జుట్టు.
మావాడైతే స్పందన ఇంటికి వెళ్ళి కట్ చేస్తున్నావు అనమాట. ఇట్లా కట్ చేస్తావు బిడే, దేంతో కట్ చేస్తావు? ఆహా, కత్తరాదా మొత్తం వెపన్
మొత్తం ప్రిపేర్ అయ్యాడు వచ్చిండు మావాడు. ఖాళీ ఇచ్చేద్దామా, మొత్తం గట్టి ఇచ్చేద్దామా?
టమాటా సపోర్ట్ చేయాలా?
అరే నువ్వు ఏదంటే అది అబ్బాయి, నిన్న నువ్వు ఏడిస్తే నాకు మైండ్ ఖరాబ్ అయిపోయింది, నాకు మస్తు బాధ అయిపోయింది. ఈరోజు నువ్వు ఎట్లా రివెంజ్ ఎవరి మీద తీసుకుందామంటే నేను ఫుల్ సపోర్ట్ నీకే, నీకు ఏం చేద్దామంటే అది.
ఓకే.
ఆడు లేనప్పుడు మెల్ల మనం చేద్దామా
అరే నా మీద ఎందుకు రా భయ్, నేను నీకు సపోర్ట్ రా భయ్ మామా, మామా.
అని చెప్పొద్దురా భయ్. ఏం చేయం, ఏం చేయం, ఏం చేయం?
అంతేనా? ఏం చేయం, అంతే మంచోడు.
అది.
మావాడు మంచోడు.
అంటే హారిక స్పందనకి చేస్తాం.
నడు, స్పందన ఏం చేద్దామా?
అరే irfan వాళ్ళు వండుకురు కదరా, వాళ్ళు వండుకురు.
సో guys, అయితే వాళ్ళు పొద్దున్న వచ్చారనమాట.
పండుకోవడమే మాకు కావాలి.
సామాన్ వాళ్ళు మెల్లగా ఇప్పుడు వచ్చారు, ఇప్పుడే రమ్మని వాళ్ళని కూడా. సో ఎందుకంటే మళ్ళీ డౌట్ వస్తుంది ఒకటేసారి వస్తే. సో గైస్ మనం లోపల మామ నడు కట్ చేద్దామా? నడు నడుబడి నడుబడి.
మళ్ళా ఇంకోసారి నీ జోలికి నా జోలికి రావాలంటే మళ్ళా దడ దడ పుట్టాలి.
ఓ ముందే చెప్తున్నా, మాకేం సంబంధం లేదు, నువ్వే చేస్తున్నావు. సామానా సామానా కూడా లేడు లేడు. అరే ఇగో, చేసినాక మా పేరు రావాలి, ముందే చెప్తున్నా. ఎవరు చేసినామంటే నువ్వే చేసినా అని చెప్తున్నా నేను. చెప్పు.
ఎందుకు దండం పెడతావు?
జిగురు జిగురు పేరు వద్దురా భయ్, నీ పేరు చెప్తా. నువ్వు కట్ చేసినావు, జిగురు కట్ చేసినా. నరేష్ పేరు చెప్తాను, నరేష్ పేరు చెప్తాను. తెలుగు ప్లాస్టిక్ ఎంటికలు ఉన్నాయి. తిప్పనా తెలుగులో అని కచ్చి కచ్చి బిడి కచ్చి బిడి కచ్చి బిడి నా చేయి కచ్చి నా నాయన.
చూసుకుంటా కూర్చుంటున్నావు, ఇంకా నాకు అర్థం కాదు. అందరు లైన్ గా కూర్చుంటున్నారు.
అరే ఆడు ఏమో చేస్తా అన్నాడు, కత్తెర పట్టుకొని వచ్చిండు, వచ్చినా మేమేం చేయాలా?
వాడిని నేను అంత నన్ను తిట్టించినావు మళ్ళా
ఏంటన్నా ఈ పోరడు మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు.
మళ్ళా తిట్టిపోయలే వాడిని నాతోని.
ఏం తినిపించినా జుట్టు కట్ చేస్తావా?
వానికి రివెంజ్ ఉంది, మళ్ళా కోపం ఉంది.
అయితే నాకు అర్థం కాదు అన్న, ఇది నా జుట్టు అన్నా.
నేనే
అవు మళ్ళా జుట్టు అంటే వాడి ఇష్టం అది, వాడు అనుకుండు, వాడు చేద్దాం అనుకుండు, చేసిండు.
ఇంటికి వెళ్ళు.
అది అట్లుంటది సామాన్ ఆచారికి వస్తే
ఇంటికి
నువ్వు ఎందుకు అట్లా చేస్తావు నాకు అర్థం కాదు. వద్దు వద్దు, పడేయడు. వాళ్ళు ఏం చెప్తారు చేస్తావా?
అని చేయి నొప్పి అవుతుంది.
వదిలిపెట్టే, వదిలు మామ.
వాళ్ళు ఏం చెప్తారు చేస్తావా? నాకు అర్థం కాదు
ఆయనకి ఎవరు చెప్పలే, వాడే చేసిండు.
అన్న. నీకన్నా కొంచెమన్నా సెన్స్ ఉందా అన్న?
హలో మేడం, ఎవరు చేయలే, వాడు అనుకుండు వాడు చేసిండు.
పనికున్న జుట్టు కట్ చేసుడు ఏంటన్నా నాకు అర్థం కాదు. నువ్వేం చేసినావు అన్న?
నిన్న నేను వీడియో చూసిన, నువ్వు ఏం చేసినావు నిన్న?
చూస్తున్నావు, పక్కనే ఉన్నావు కదా, నువ్వేం చేసినావు చెప్పనీకి రాలే, నాకు అర్థం కాదు. చిన్న పోరన్నా ఏమో ఇర్ఫాన్, నువ్వు క్యా బోల్ రहा करते ఇర్ఫాన్?
నీళ్ళు పంపించినావు నువ్వు. నేను చెప్పిన దానికి వీడియో నేను నాకు చెప్పినేమో అని వాడు చేసిండు. ఎందుకు కొడుతున్నావు?
It's an attitude Pongal.
నాకు బీపీ లేకపోతే అది వాటికి నేర్పిస్తున్నా లెక్కలు. నువ్వేం చేస్తున్నావు Babbu? ఈయనే ఉన్నావు కదా Babbu, నిన్న నువ్వు నాతో లేవా?
నిన్న చెప్పేలే అంతోని, నిన్న ఇంతోనున్నా, ఇప్పుడు ఇంతోనున్నా.
అరే ఇర్ఫాన్ చేయడు.
సరే
అదే
సామాన్ వేసింది కాలేదంట.
కోల్చి కరెంట్ వర్క్ చేస్తావు Babbu ఇగో నువ్వు
సామానా
ఏంది?
నిన్న నువ్వు కూడా లేవా?
ఇగో
నిన్న లేవా నాతో?
అరే మామ కొడుతుందిరా.
నిన్న వీడు కూడా వాడు కూడా కొడుతుండ్రు ఆఖరికి నన్ను.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
నువ్వు నిన్న లేవా నాతో? శ్యామన్న నువ్వు ఇట్లా కరెక్ట్ కాదన్నా,
అరే
నేనేం చేసినా?
అట్లా కొట్టిపించడం అవన్నీ నేర్పేదన్నా చిన్న పిల్లలకి.
నేను ఎవరేమన్నారు, ఎవరు నేర్పించారు? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు నన్ను? పక్కన ఉన్నా, నేను వీడు కూర్చున్నప్పుడు నేను చూసినా అన్నా. మరి నేను ఇంతలో ఉన్నా మళ్ళీ
నేను చూస్తే నేనేమన్నా చేయించినా? చూసుకో వీడియోలో పోయి.
నువ్వు చెప్పేలా ప్రాంక్, నువ్వు చెప్పే నిన్న
స్పందన అవి నీ ఎంటికలేనా అసలు?
అవి నావే జిగురు, నాకు తెలియదా?
ఏది టెస్ట్ చేద్దాం.
ఇదేంది జిగురు? ఇగో ఎట్లా కట్ చేస్తే వెంటనే చెప్తున్నా కదా. ఇగో
నాకైతే డౌట్ అవి నీ ఎంటికలు కాదు.
ఇంకా వాడు మొత్తం చేస్తా అంటే మేమే ఆపినాం.
హలో,
నరేష్ చెప్పిండట.
నరేష్ చెప్పిండట.
నేను చెప్పాను, నాకు అవసరం ఇటే లేదు. నీ ఎన్నికలు కదా నాకే.
ఎవరు చెప్పిరో ఎవరి మీద వస్తున్నావు? నరేష్ చెప్పిండంట, అడుగు చెప్తున్నాడు ఆడు.
ఎక్కువ మాట్లాడు, నా సామాన్యాన్ని ఎందుకు అడుగుతున్నావు? పోయి మీ అన్న దగ్గర అడుగుకో.
ఊరుకో పోయి.
మరి శ్యామన్న జుట్టు కట్ చేస్తే చూసుకుంటా కూర్చోవాలా?
అదే
మెల్లగా మెల్లగా నీ పక్కన
బరాబర్ కట్ చేస్తా.
మా సార్ పక్కన రావద్దు, నా పక్క కూడా రావద్దు.
మళ్ళా
ఖరాబ్ చేస్తున్నావు అన్న. ఇట్లా ఇప్పుడు నా జుట్టు కట్ చేసి నెక్స్ట్ నీ జుట్టు కూడా కట్ చేపి
పోయి నిన్న పోయి నీ వీడియో చూసుకో, ఎవరు ఎవరు ఖరాబ్ చేస్తారో తెలుస్తుంది నిన్న వీడియోలో.
నేను ఏం చేస్తా తెలుసా? జంప్లింగ్ తీసుకుపోయి ఇది కట్ చేస్తా. వాడు అట్లాంటి మాటలు మాట్లాడాడన్నా, నువ్వు గలీజ్
మేము చెప్తున్నామా? ఆయనకేమన్నా చెప్తున్నాం మనం?
నిన్న నువ్వేం చెప్పినావు?
నేను అన్న అట్లా నేర్పలే, ఇట్లా జుట్లు కట్ చేయాలా, నేను గొంతు కోసేస్తా, ఇట్లాంటి నేను నేర్పియాలి. అర్థమైందా?
నేను కూడా నేర్పిలే మళ్ళా నీ లెక్క.
నేర్పించినా కాబట్టి పక్కన కూర్చొని ఇట్లా జుట్టు కట్ చేయరా చూపించినావు.
నిన్నేమన్నా వీడియో చూసి మాట్లాడమన్నావు, ఇప్పుడు కూడా వీడియో చూసి మాట్లాడుకో, నాతో మాట్లాడ.
సరే ఇప్పుడు ఏం చేస్తావు? ఏమైతుంది నీతోని? అరే
చెప్ప కొడతా జిగురు, నేను చెప్తున్నా, నా జోలికి రాకు, నువ్వు ఇన్వాల్వ్ కాకు, నువ్వు లేవు కదా.
అసలు మొత్తం చేపించింది జిగురు ప్లాన్. ఆమె ఏమన్నా అంటుందా?
లేవు కదా జిగురు, మరి ఎందుకు వస్తున్నావు? నా జుట్టు మీదకి ఎందుకు వస్తున్నావు?
ఏయ్!
నీ జుట్టు అంటే నీకు మళ్ళా
ఇవిడే చూసావా? మరి ఏం దాంట్లోకి వస్తే నన్ను కొడితే అట్లనే ఉంటది.
వాడు అట్లా చెయ్యనే చేయడు రా, వాడు గబ్బు చేస్తున్నావు బాబు.
మరి నేను కట్ చేసేటప్పుడు నేను
irfan, నిన్న వాటర్ ప్లాంట్ లో వీడు ఉంటే కదా, వీడి జుట్టు ఎందుకు కట్ చేయాలి మరి?
మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం.
మంచిగా అయింది. ఎవరి మీద అంటే వాళ్ళ మీద పడుతుంది పిల్ల. నేను ఇప్పుడు
ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంది తెలుసా? నిన్న ఆడు ఒర్రినప్పుడు ఎంత భయపడ్డాడు తెలుసా, ఎంత బాధపడ్డాడు తెలుసా? అని చూడు, వాడు ఎంత ఎక్సైట్ అవుతుంది చూడు. వన్ మంత్ లో బాధ ఉంది. నిన్న ఆడు ఎంత బాధపడ్డాడు తెలుసా, ఎంత భయపడ్డాడు తెలుసా?
అరిచింది నువ్వు, నీ తప్పు కూడా ఉంది. మరి నీ జుట్టు కూడా కట్ చేయాలి.
మరి నిన్న
ఆడు నా మీద అరిచినందుకే ఆ రివెంజ్ తీసుకోనికనే ఈరోజు నీ జుట్టు కట్ చేసిండు.
నువ్వు మధ్యలో రాకు.
ఏమంటారు?
ఎందుకు వస్తున్నావు నువ్వు మధ్యలో? నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు?
నువ్వు చేయలేక స్పందన చెప్తున్నా, నాకు కోపం వస్తది.
ఎందుకు మధ్యలో వస్తున్నావు? ఎందుకు మధ్యలో వస్తున్నావు? నువ్వు జుట్టు మీద వేసినప్పుడే నాకు బీపీ లేచింది, అయినా కూడా గమ్మునున్నా.
నీ జుట్ట అది, నీ జుట్ట.
నిన్న వీడియోలో ఉందా?
నేను ఈ వీడియోలో కూడా లేను.
ఇప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందన్న?
అడుగు మరి, ఆమెను అడుగు, మమ్మల్ని ఎందుకు అడుగుతావు?
ఏమైనా ఏమన్నా అన్నానా నేను?
నీ జుట్టు కట్ చేయాలా?
నేనేమన్నా అన్నానా?
నీ కట్టు కదా కదా, నీకు మండాది, నాకు బీపీ లేస్తుంది, నా జుట్టు కదా.
ఒకటి గుర్తుపెట్టుకో, అది నీ జుట్ట కాదా అని నేను చేసేందుకు నీకు ఇచ్చిన.
ఎందుకు చేసేస్తావు?
ఏయ్, నువ్వు చెయ్యి ఎందుకు చేస్తున్నావు?
ఇగో ఈడ ఇను, ఈడ ఇను.
అయిమత్తు పెట్టుకోకు, నాతోనే పెట్టుకో దమ్ము.
అర్థమైందా రాజా?
చెప్పి ఆన్సర్ చెప్పు ఇప్పుడు.
చేతులు లేపకు నాతో.
దమ్ముంటే మా irfan పెట్టుకో.
ఈ పిల్ల ఏంది?
irfan ఇటును. నిన్న వీడియోలో నేను ఒక్కదాన్నే ఉన్నానా, వాడు కూడా ఉండా?
నువ్వు కూడా అన్నావు, ఈయన కూడా అన్నావు.
మరి అయినా మీద ఎందుకు చేయలేవు?
ఉంది నెక్స్ట్ ఆన్కే.
పాపం అని వదిలేసినా.
వదిలేసిండు.
మరి నన్ను పాపం అనుకుని వదిలే. నీ జుట్టు కూడా కట్ చేయాలా?
కట్ చేద్దాం, దమ్ముంటే మా సామానానికి కట్ చేసి చూపి.
చూపి.
ఏం చెప్పాడురా?
జుట్టు కట్ చేయడానికి ఒక్క నిమిషం పట్టదు, అర్థమైందా?
ఆగు, ఆగు. నీళ్ళు పోసినంత సింపుల్ కాదు సామాన్య జుట్టు కట్ చేయాలంటే.
వాడంటే చిన్న బాబా అన్న, నీకేమైంది అన్న? దిమాగ్ పనిచేస్తుంది కదా, ఎందుకంటే పోరలు లెక్క చేస్తున్నావు.
చెప్పు, నేను మాట్లాడా, వాడే మాట్లాడతాడు.
పని చేస్తలేదా?
నా దిమాగ్ పనిచేస్తుంది కాబట్టి గమ్మున వండుకున్నా.
మరి నీకు నిన్న నువ్వు అంత నీళ్ళు పోపించినప్పుడు ఏమైంది అడుగురా.
అప్పుడు పని చేయలే ఆమె దిమాగ్.
ఆయనకి వదిలేసిన పప్పు.
జిగురు చాలా మాట్లాడుతున్నావు జిగురు, నీ నోరు కంట్రోల్ లో పెట్టుకో, అర్థమవుతుందా? మేము మాట్లాడుతున్నాం కదా, నీకు
బాత్ కరో irfan, బాత్ కరో.
దమ్ముంటే నాతో పెట్టుకో, ఆయనతో ఆమె బాయ్ నీకు తెలియదు. నీతోని పోయి ఆడ ఆడ రాసుకో, ఈడ ముంగట చెప్పకు.
అరే ఇగో, irfan ఇవన్నీ ఎవరు చెప్పమని చెప్పిండు?
నువ్వే.
నువ్వే నేర్పించినావంట. అట్లనే ఉంటది కూడా. పిల్లలకి ఇట్లా నేర్పిస్తే ఇదే ఉంటుంది లాస్ట్ కి.
ఇగో, మీ సామాన్లను చూసుకొని ఎగ్రాకు, మీ సామాన్ ఇవాళ ఇట్లా చేస్తాడు, రేపు తర్వాత కనబడాడు. అర్థమవుతుందా?
కనపడతారు రా పిచ్చోడా. నీ కళ్ళు కనపడరా? అందరు కనపడరా?
అవునా? సరే, రేపు మీ సామాన్ మీద ప్రాంక్ చేస్తే అప్పుడు రమ్మని, నీ మీద ప్రాంక్ చేస్తా, అప్పుడు మీ సామాన్ రమ్మని ఇట్లనే.
బరాబర్ ఉంటాడు మా శామన.
పని చేస్తే ప్రాంక్ చేస్తే ఏం చేస్తా తెలుసా? మొన్న ఏం చేస్తా, మా సామాన డ్రమ్లో వేస్తాడు.
ఆ డ్రమ్ములా.
అంత సిగ్గుసనం లేదా?
అరే ఇంత గలీజ్ Babbu, నీ వల్ల.
ఏయ్, లేదమ్మా. అరే, అరే, పట్టుకోడే, పట్టుకోడే. కొడుతుందిరా.
నీ చేతిలో బాగుతుందిరా.
అరే అన్న, అట్లా నిజంగా చెప్తున్నా కదా, వాడిని చెడగొట్టేస్తున్నావు నువ్వు అయితే మొత్తం.
నువ్వే.
ఇన్ని రోజులు మంచిగా
నేను ఇన్ని రోజులు ఇన్వాల్వ్ కాలే, నిన్న నుంచే ఇన్వాల్వ్ అవుతున్నా. ఇన్ని రోజులు నేను అంత ఏమైనా వీడియో చేసినా ఏమన్నా అన్నానా? ఈ రోజు అంత చేయించిన నేను వాడు చేస్తా అంటే.
ఇప్పుడు జుట్టు ఎందుకు ఉంచున్నావు? అది అట్లనే కట్ చేసినావు కదా, వాడిని కూడా కట్ చేయి. అప్పుడైనా నువ్వు కూడా లేకుంటే నీ జుట్టు కట్ చేస్తా.
లేకపోతే కట్ చేస్తే ఏం చేస్తా తెలుసా? ఆ సామాన్ వచ్చి కొడతారు.
అవునా? మీ సామాన్యనే కొడుతు ఇప్పుడు.
మా సామాన చేయంత లేవు, ఎందుకు నీకు?
సామాన్ వచ్చి ఎంత లేవు, నీ ఫింగర్ చిన్న ఉన్న మా సామాన్ పెద్ద.
చేయి చేసినావా?
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో
చూసినావా? ఇట్లా భయపెట్టాలా?
అట్లా భయపెట్టాలా?
ఎవరు భయపడతారే మీ అన్న? ఒర్రుడు కాదు, ఒర్రుడు కాదు, అర్థమవుతుందా? ఇగో నెక్స్ట్ రివెంజ్ రా, అప్పుడు మళ్ళీ వానితో రా అన్న. ఇప్పుడు ఒర్రుడు కాదు.
సరే.
మజా కాదు, ఇది మొత్తం సీరియస్.
irfan ఖాన్ తోని మజాకులు ఉండయి, మొత్తం సీరియస్ ఉంటది irfan ఖాన్ తోని.
మమ్మీకి తెచ్చి ఏం చేస్తా తెలుసా? పడేస్తా.
మమ్మీ జోలికి ఎందుకు వస్తున్నావురా?
వస్తా బరాబర్.
మీ మమ్మీకి చెప్పాలా?
చెప్పు, అది ఏం చేస్తా? అడిగా అసి స్పందన వచ్చి నా ఇంకలో పడుతుంది
అని చెప్తాడు.
irfan ఖాన్ తో పెట్టుకుంటే నడవది, కాంప్రమైజ్ అయిపో మా వంతో ఏమైనా ఉంటే అయిపోతుందా?
నా జుట్టు కట్ చేసినావు కదా, నా ఫ్రెండ్ జుట్టు కూడా హారిక జుట్టు కట్ చేయి. అట్లా నడు, పో. ఇద్దరు ఈక్వల్.
మళ్ళీ మళ్ళీ అదే అరే నిన్ను ఇరికిస్తారు, మళ్ళీ లేస్తే నువ్వు మాట్లాడుకోవాలని చూసుకుందాం.
సామాన్లు
ఏమైతుంది అవుతుందా?
కత్తెర.
ఎవరురా మన జోలికి వచ్చేది?
స్పందన ఏం చేస్తున్నావు? హారిక,
నీకు సిగ్గుశరం లేదా?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
నీకుందా?
నువ్వు ఎందుకు కట్ చేస్తున్నావు?
నువ్వు ఎందుకు కట్ చేసావు?
నేను నీ జోలికి వచ్చిందా?
వచ్చినా?
పోరని పోరని లేకుండా అర్థమైందా?
ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
నువ్వు ఎందుకు అన్ని ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఎందుకు కట్ చేస్తున్నా?
కట్ చేసింది స్పందన, నువ్వు ఆయన అంటావేంది?
ఆయనకు ఎవరు చెప్పారు, ఎవరు నేర్పించారు, ఎవరు అడుగుతున్నావు నువ్వు?
నేర్పించింది అడుగు మరి.
ఎవరు కట్ చేయమన్నారు నా జుట్టు?
నువ్వు ఎవరు మాకి నౌకరికి?
నేను నీ జోలికి వచ్చి నేను గమ్మున వండుకున్నా, నీ అంతా నువ్వు ఉండు, నన్ను జోలికి వస్తలేని అర్థమైందా?
అప్పుడు స్కూల్ కి రావు.
ఏ నువ్వు గమ్మున ఇడికంచి
స్పందన నేర్పించింది.
ఆమె చేయి పట్టుకొని మరి కట్ చేపించింది.
నీకు అవసరమా స్పందన? నీ అంతా నువ్వు ఉండొచ్చు కదా.
ఎందుకు కట్ చేపించింది అంటే నా జుట్టు కూడా కట్ చేసిండు. నేను నాది కట్ అయితే నీ జుట్టు కూడా కట్ కావాలి అంతే.
నువ్వు వస్తా, నేను కూడా సావాలా? నువ్వు పోయి సావుపో.
నా జుట్టు కట్ అయితే నీ జుట్టు కూడా కట్ కావాలి.
ఏ నీకు తెలివి లేదా? అయినా నీకు తెలివి లేదా?
ఇయ్యనన్నారా ఫస్ట్ ఇగో. ఏయ్ నువ్వు మా ఇద్దరు జుట్టు ఎందుకు కట్ చేసినావు?
అరే
నీ జుట్టు కూడా కట్ చేసి ఊరుకుంటావా?
అవన్నీ కాదు, నువ్వు
ఫస్ట్ అన్ని కాదు, ఒక చెప్పరా.
మీరిద్దరు ముందు మాట్లాడుకోండి, వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని ముందు వాళ్ళిద్దరు క్లియర్ చేసుకోమని.
నా జుట్టు కట్ చేసిన Harika, నీది కూడా కట్ చేయాలని కట్ చేపించిన.
ఏయ్ సైలెంట్ గా ఉండు. ఫస్ట్ నీది కట్ చేసినావు కదా, అది ఓవర్ కట్ చేసిను, సగం సగం నువ్వు కట్ చేసినావు. నేను ఇప్పుడు నీది కట్ చేసిన, అది ఈమె మా దోస్త్ గంటి కట్ చేయి మనీ.
మంచిగా అయిందా?
కానీ వస్తాయి, నేను చూసుకుంటా.
ఏమన్నా పిల్లగాని పట్టుకొని వచ్చి కట్ చేపిస్తున్నావేమో తన్నాం కదా.
ఎవరు చేపించారు?
సామాన్య నన్ను ఇప్పుడు డేంజర్ చేస్తావాడు
చేసావు చేసావు, నువ్వు చేస్తావు డేంజర్.
వద్దురా భయ్, వద్దు వద్దు వద్దు, నువ్వు ముందే ఇచ్చి పడేస్తావు, వద్దు అట్లా.
ఏమో ఆయన పట్టుకొని వచ్చి భయపడతాం అనుకుంటున్నావా?
భయపడాలి మళ్ళా, irfan అంటే భయపడాలి, మినిమం ఉంటుంది.
ఎందుకు భయపడాలన్నా? ఏదో పెద్దోళ్ళు అని చెప్పి ఇజ్జత్ తీస్తున్నాం అంతే. ఇట్లా చేస్తావా?
దయ్యంలాగా మొన్న రాత్రికి చేస్తా దయ్యము.
ఏ పోరా నాయన, అన్ని పిల్ల బచ్చ మాటలు మాట్లాడతావు.
అవునా? అయ్యో ఆయన వెనక పెట్టుకొని కాదు, ఒక్కరిని వచ్చి మాట్లాడు సన్నా.
ఏ నీకు
ఐడియా సాల్వ్ చేసి
ఆయన ఇచ్చిపెడితే ఇచ్చి పడేస్తాడు.
దమ్ముంటే నువ్వు ఒక్కనివిరా, నువ్వు దమ్ముంటే ఒక్కనివిరా, అయ్యిలా నాలని పట్టుకొని రాకు.
నాది దమ్ముంటే నాతోనే పెట్టుకో.
మరి
నువ్వు ఒక్కనివిరా.
మరి నా మరి నువ్వు దా మరి, ఎందుకైనా తొందరతున్నావు?
చేతులు పెట్టి మాట్లాడొద్దు వాడి మీద.
చేపెట్టి మాట్లాడకు.
అరే దమ్ముంటే ఆగన్న, నువ్వు మధ్యలో రాకు.
ఏమను చేయమని ఉంటే ఏమని ఉంటే మాట్లాడాలతో మాట్లాడు.
నీకు దమ్ముంటే
నీకు దమ్ముతే ఆడ పోయి నిల్చో.
నువ్వు నించో, నీకు దమ్ముంటే నువ్వు ఒక్కరు వచ్చి నించో. వీళ్ళని వాళ్ళని కాదు. పో పీకు పిత్తోనివే పోరా.
కాదు, కింద పడి ఎట్టుకో. ఏ కింద పడి ఎక్కుతే
ఏ
ఆ ఏజ్ లో నీకు మాట్లాడి కూడా రాలే, అన్ని క్రిస్తున్నావు నువ్వు.
పోనీ.
ఏం రా భయ్ కాదు.
ఏం కథ కాదు.
మంచిగా అయిందా?
మంచిది.
ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండాడు.
దమ్ముంటే ఒక్కరిని రారా చూసుకుందాం, ఇట్లా వీళ్ళని కాదు.
అందరు ఎట్లా మాటలు
ఏ
ఏ పోరా,
ఎట్లా మాటలు.
భయపడుతు
ఈ పోరంతా నేను మనకు మాట్లాడి టైం వేస్ట్ నాడు. పెద్ద
భయపడుతున్నా అందుకే వెనకాల సామాన్యం పెట్టుకొని వచ్చిండు. ఆ సామాన పోరంతా పోరాడు అవుతుండు. జిగురు నువ్వు చెప్తున్నా ప్రతిసారి నువ్వు అన్నిట్లలో నాకు బీపీ లేస్తుంది జిగురు.
బరాబర్ అట్లనే ఉంటది.
అసలు నేను ఇప్పుడు ఏమైనా అన్నా స్పందన?
తేకుతు మరి మీ జిగురు చూసుకో మరి, మీ జిగురుని చూసుకో, మీ జిగురు చేతులు లేపుతుంది మరి.
నేను ఏమైనా అన్నానా? నేను
ఒకసారి
నువ్వేమి చేశావు నేరం?
నాజీ నాజీ మళ్ళీ నేను గుండు చేస్తా, రెడీ ఉండాలి, రెడీ.
నువ్వు కట్ చేసుకో, నువ్వు కట్ చేసుకో. ఎందుకు చేస్తావు?
ఒక్క ఇంటిగా తగినా కూడా గుండె అవుతుంది మళ్ళీ, గుర్తు పెట్టుకో.
ఏ మాటలు కట్ చేయాలి, మాటలు వినడం లేదా Harika?
ఏ
పట్టుకో.
సీరియస్ గా చెప్తున్నా, ఒక్క ఇంటిగా తెగినా గుండు చేందుకో నేను.
అన్నా, మేము ధమ్కిలో భయపడడం కాదు.
ఏ పట్టుకో, కట్ చేయాలి ఏమో.
రైట్, ఫిక్స్ గా ఇక
ఇగో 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 ఇగో
అయ్యా రే.
ఫిక్స్ అయిపోయా, గుండె అయింది వాళ్ళిద్దరికి.
ఇగో
ఇక పోనే పోరని వదిలేసేయ్.
పో పో, మీ ఇద్దరి మాతో పెట్టుకుంటే మీద గుండె అవుతారు చూసుకో.
ఇక ఈమె కూడా చాలా ఎక్కువ వేస్తుంది.
ఇద్దాం, మొత్తం గుండు చేసి పెడదాం.
ఇగో ఆహా
ఆహా
ఇగో మా
ఏ దమ్ముంటే ఒక్కరి మీద.
ఉంది, నెక్స్ట్ ఉంది,
జోలి మీ శ్యామల ఎంటికలు కట్ అయినా నెక్స్ట్
తిన్నారా?
మీకుంది, మీకుంది.
నీవు కట్ అయితే జాగ్రత్త ఉండు.
మీకు అన్ని ఈరోజు.
అవునా
ఇద్దరు గుండ్లేసుకొని తిరుగుతారు, సగం గుండ్లేసుకొని.
అంత సినిమానే లేదు.
వద్దు.
ఇగో ఇగో దమ్ముంటే జిగురు జుట్టు కట్ చేయి, దమ్ముంటే కట్ చేయి.
ఏయ్ వీళ్ళవి పెరుగుతాయి, నేను నావి పెరగవు.
కట్ చెయ్యను.
నీ లెక్క కాదు. నువ్వు చేపెడుతున్నావు.
పాటలు ఏం అడగదు, చేతులు అడుగుతాయి.
ఇగో పో మస్తు
కొట్టిననుకో పక్క పోయి పడతావు. పొట్టిదానా
పోవే వేస్ట్ దానా.
ఎట్లిచ్చినాం, ఎట్లిచ్చినాం అడుగు, ఎట్లిచ్చినాం?
పోవే, వేసిదానా, పొట్టిదానా, బట్టదానా, గబ్బుదానా.
ఎట్లా ఇచ్చినావు మనం? ఎట్లా ఇచ్చినావు?
స్నానం చేసి నేర్చుకో ఫస్ట్.
అరే దీని
తెలుసా నీకు అసలు ఇంత కూడా కామన్ సెన్స్ లేదా? ఇష్టం వచ్చిన చెయ్యి చేస్తున్నావు. కొట్టు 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 కొట్టు.
గిచ్చుతున్నాడు, కడుపులో గిచ్చుతున్నాడు, కడుపులో గిచ్చుతున్నాడు. అబ్బా పట్టుకోరా బాబా, బాబు ఇదంతా నీ వల్లనే వేస్ట్గా.
ఆ జోలికి వస్తే మావాడు చూసుకుంటాడు.
ఇగో ఈ వేస్ట్ దానికి జుట్టు కట్ చేయకపోతే ఇగో నువ్వు భయపడుతున్నట్టు.
నీకు జుట్టు కట్ చేస్తే
అమ్మా.
చెప్పు irfan, మా పిల్లలకి అజ్జయ్య అని చెప్పు.
భయపడదు. మా పిన్ని నీకు దమ్ముంటే కట్ చేయి.
అరే వేస్ట్ రా,
నువ్వే వేస్తే దానివే
నువ్వే వేస్ట్.
వేస్ట్ రా.
నువ్వు.
నెక్స్ట్ వీడియోతోనే చేస్తా. బాయ్.